Hello Khyati.
Hello, hi,
Hi. Hello everyone,
welcome back to our channel
Hemasubramanyamvlogs. ఎక్కడికి వెళ్తున్నాం ఖ్యాతి?
Khairatabad వినాయకుడి దగ్గరికి
అవునా, పోదామా?
వెళ్దాం.
వాళ్ళిద్దరు ఎక్కడా?
కిందికి ఎప్పుడో వెళ్ళిపోయినారు.
అవునా, పోదామా?
పోదాం పోదాం గాయ్స్.
పోదాం guys,
In two thousand twenty four three years అయిపోయింది వినాయకుడు.
మేము వెళ్ళకుండా కదా. నేనైతే ఈ డ్రెస్ వేసుకున్నా. ఖ్యాతి మంచిగా బాగా జిగ్ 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 జిగేలు అంటుంది డ్రెస్. డ్రెస్ జిగల్ జిగల్ అంటుంది కదా.
చూపి
ఖ్యాతి డ్రెస్ వేసుకునింది.
ఈ డ్రెస్ వేసుకున్నా,
నేనే కుట్టాను ఇది స్టిచ్చింగ్ అంతా.
నాది అవ్వ కుట్టింది.
ఈ డ్రెస్ నేను కుట్టాను. అవునా?
వెళ్దాం.
పంచ
మా చూడు మామ.
ఏమైంది? పార్కింగ్ పెడుతున్నారు. పార్కింగ్ ఆ పక్కంత దొరకలేదా?
దొరకలేదు. అందరూ ఒకసారి ఇక్కడ ఎక్కేసి
అందుక ఓయమ్మా, అంత దూరం
ఇక్కడ కాదు, అక్కడ లాస్ట్ నుంచి ఉన్నారు.
ఎక్కడ దాకా?
ప్రసాద్ ఐమాక్స్ నుంచి ఇక్కడ వరకు.
అవునా, పెడుతున్నాడు కానీ ట్రై చేస్తున్నాడు కానీ దొరకడం లేదు. అక్కడే పెట్టు, అక్కడే ఖాళీగా ఉంది. ఎక్కిస్తున్నాడు బండి. మొత్తం ఇదంతా నిండిపోయింది చూడండి. అసలు ఎక్కడో ఉంది ఖైరతాబాదు, ఇదే ఖైరతాబాదు. కానీ గణేష్ ఎక్కడో ఉన్నాడు. కానీ ఇదంతా కూడా పార్కింగ్ ఉంది.
I'm so excited.
ఎక్కడ ఇంకా లేవు, ఖాళీ.
Finally నాకు పార్కింగ్ కి దొరికేసింది ప్లేస్.
దొరికేసింది ఆ ప్లేస్. పదం పదండి.
Come on.
ఇక్కడ నుంచి చాలా దూరం ఉంది కదా.
అవును.
ఎంత దూరం?
హాయ్ ఫ్రెండ్స్,
ఖైరతాబాద్ వచ్చేసిన ఫ్రెండ్స్, పోతున్నా ఫ్రెండ్స్.
త్రీ ఇయర్స్ అయింది ఫ్రెండ్స్
ఎక్కడికి ఫ్రెండ్స్?
ఖైరతాబాద్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళా మళ్ళా వచ్చినాం two thousand twenty four two thousand twenty ఫైవ్కి వస్తామా రామో తెలియదు.
వస్తా ఫ్రెండ్స్, కాబట్టి వెళ్తున్నా ఫ్రెండ్స్. నైని ఖ్యాతి అక్క అల్లుడు అంకుల్ ఆంటీ ఇప్పుడు ఇద్దరు, వీళ్ళిద్దరు కదా కదా.
డాడీ ఎక్కడో వెళ్ళిపోతున్నాడు, డాడీ ఎక్కడో వెళ్ళిపోతున్నాడు.
వెళ్దాం పదం పదం పదం. ఇదంతా పార్క్.
రండి,
నైట్ వస్తారు, నైట్ నైట్ రాకూడదు. ఇదదో మొత్తం
ఇంకా మొత్తం బండ్లే ఉన్నాయి,
మొత్తం బైక్లే. అదంతా
ఒక్కడ ఒక్క చాటు కూడా ఖాళీ లేదు.
అదంతా అసలు ఖాళీనే లేదు.
మా ఈరోజు ఎవరైనా హీరో కానీ హీరోయిన్ కానీ వస్తే బాగానే కదా.
ఎందుకు చూడ్డానికా?
మామూలుగా మనం రానప్పుడు కేసీఆర్ వచ్చినాడు.
అని అందరూ చూపిస్తారు. మనం వచ్చేటప్పుడు ఎవరైనా ఒకరు వస్తే బాగుంది, చూద్దాం.
ఎందుకు ఇంకా ఎక్కువ క్రౌడ్ అయిపోతుంది వస్తే.
క్రౌడ్ అయినా కూడా పర్వాలేదు, మనం చూస్తాం.
ఎవరిని వాళ్ళనా? ఏమట్లా
వీడియోలలో చూస్తాం.
నార్మల్గా మనం ఎట్లుంటామో అట్లే ఉంటారు వాళ్ళు కూడా.
ఉంటారు కానీ టీవీలో చూడడం వేరు, రియల్గా చూడడం వేరు కదా.
మనము టీవీలో చూస్తాం కాబట్టి మనకి అట్లా అనిపిస్తుంది అంతే.
ఒకసారి రియల్గా చూస్తే బాగుంది.
బా పూలు సూపర్ ఉన్నాయి, తిరణాల లెక్క.
అప్పుడు తిరుపతిలో దీనికి ఉందా ఏంది, తిరుపతిలో గంగమ్మ జాతర ఉందా, సేమ్ అదే విధంగా
మొత్తం గంగమ్మ జాతర లెక్క.
అన్ని
ఎస్, గాంధీ తాత.
గణేషుని అందరు కనపడాలని.
<laughs> జనాలు అందరికా చిన్న గణేషుని పెడితే కనపడరానా?
కనపడరు కొంతమంది, కనపడరు.
ఖైరతాబాద్ వినాయకుడిని అందరూ దర్శించుకునేయండి. ఇప్పుడు ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క ఫీట్ తగ్గించుకుంటూ వస్తున్నారండి. ముందైతే ఒక్కొక్క ఫీటు పెంచుకుంటూ వచ్చేవాళ్ళంట. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు పెట్టారు. ఇప్పుడు మనకి ఇండిపెండెన్స్ రాకముందు రాకముందు నుంచి పెడుతున్నారంట. అసలు ఎంత హైట్ ఉన్నారో చూడండి, చూడను కళ్ళు సరిపోలేదు. మేము ముందుకు వెళ్ళి చూసాము. కింద ఫీట్స్ ఉంటాయి కదా, కాళ్ళు దగ్గరకు వెళ్ళి చూసాము. అయితే అక్కడ దర్శనం చేసుకొని దగ్గరికి వెళ్ళాక అసలు వీడియో తీయలేదు నేను, అంత దగ్గర నుంచి అసలు రాలేదనుకుంటా. ట్రై చేసాము కానీ అసలు మీరందరూ కూడా దర్శించుకునేయండి, ఎంత బాగుండారో చూడండి గణేష్ అయితే. ఈ గణేష్ పండగ మాత్రమే అండి అందరూ సమానంగా చేసుకుంటారు. గల్లీలలో గణేష్ని పెడతారు, అలాగే ఇళ్ళల్లో గణేష్ని పెట్టుకుంటారు. మొత్తం ఇండియా వైజ్గా మనం గణేష్ చతుర్థి చేసుకుంటాము. ఇంక ఏ ఫెస్టివల్ అయినా కొన్ని కొన్ని ఏరియాస్లో మాత్రమే చేసుకుంటాము. కానీ గణేష్ పండగ వచ్చిందంటే మాత్రమే మనం అందరూ కలిసి చేసుకుంటాము. గణేష్ని చూసిన వెంటనే అసలు ఒళ్ళు పులకరించింది, అంత పెద్దగా ఉన్నారు, రెండు కళ్ళు సరిపోలేదనమాట. నేనైతే టూ ఇయర్స్ నుంచి పోలేదు, అంతకుముందు ఎవ్రీ ఇయర్ వెళ్తున్నాం మేము. టూ ఇయర్స్గా పోలేదు, మళ్ళీ ఈ ఇయర్ వెళ్ళాము. ఇంకా ఈరోజు మేము సండే వెళ్ళాము, మండే లేదు, ట్యూస్డే నిమజ్జనం ఉంది ఖైరతాబాద్ గణేష్ని. మరో మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరెవరు చూస్తున్నారు.